కావాలే కావాలి ముఖ్యమంత్రి ఇల్లు నాకు కావాలి, కావాలే కావాలి ముఖ్యమంత్రి ఇల్లు నాకు కావాలి, కావాలే కావాలి ముఖ్యమంత్రి ఇల్లు నాకు కావాలి.
మళ్ళో దుకాణం ముంగటేసుకున్నట్టున్నాడు కదా. ఓ తాత, ముఖ్యమంత్రి సార్ ఇల్లు కావాలని అంటున్నావు. ఏ ముఖ్యమంత్రిది? ఏపీ సీఎందా, తెలంగాణ సీఎందా, మహారాష్ట్ర సీఎందా?
ఇంకా పక్క రాష్ట్రాల సీఎంలను నేనెందుకు అడుగుతున్నావు? వాళ్ళు ఇస్తారో ఇయ్యరో అక్కడ ప్రజలకే ఎరక. నాకు కావాల్సింది మన తెలంగాణ ముఖ్యమంత్రి ఇల్లే కావాలి.
అయినా సీఎం సార్ ఇల్లు నీకిస్తే ఏడుంటాడు? ఇందిరమ్మ ఇంట్లోనా, డబుల్ బెడ్రూమ్లనా?
ఆయనకు ఇందిరమ్మ ఇంట్లోనో డబల్ బెడ్రూమ్ ఇంట్లోనో ఉండడానికి ఆయనకేం కర్మ పట్టిందో. అవసరం అనుకుంటే నా ఇల్లు రాసిస్తా, అది జారపోతే బర్ల కొట్ట సుధా వాడుకోమని చెప్తా.
నీ మాటిని సీఎం సారు నీ ఇంట్లోకి వచ్చి ఉంటాడా? ఆయన ఇల్లు నీకు ఇస్తాడా? అదంతా కాని పని. నేను చెప్పినట్టు నువ్వు లేనిపోని ఖాయం పెట్టుకోకు.
నువ్వు చెప్పినా అయినా కొండ మీద కోతొచ్చినా చెప్పినా అయినా కష్టం చేసి కట్టుకున్నా నా ఇల్లు నాకు కావాలి, లేకపోతే నీ ఇల్లు.
ఇసంతా రమ్మంటే ఇల్లంతా నాదన్నట్టు ఏదో నీ మంచి గురించి చెప్తే నా ఇంటికి సూటి పెట్టినావు.
నీ ఇల్లు ఇయ్యమంటేనే గంత బాధపడుతున్నావు, మరి నా ఇల్లు కూలగొడతా అంటున్నారు. నాకెంత కడుపు మసలాలే.
అయ్యో, ఎవల ఇల్లు లేనిది నీ ఇల్లు మీద పడ్డారు. బఫర్ జోన్లలో FTL పరిధిలో కట్టినావా?
ఏం మాట్లాడుతున్నావు? అయ్యి కొందరు లీడర్ లెక్క చెరువులు కబ్జా పెట్టి కట్టలే, కుంటలు గుడిపేసి కట్టలే ఇల్లు. పొద్దు మాపు కష్టం చేసి పైసా పైసా కూడబెట్టి చిట్టీలు కట్టి 20 ఏళ్ల కింద కట్టుకున్న ఇల్లు నా కలల ఇల్లు.
మరి అంత మంచిగా కట్టుకున్నాక మళ్ళా ముఖ్యమంత్రి సార్ ఇల్లు ఎందుకు కావాలంటున్నావు? ఆయన ఇల్లేమన్నా గంగరేని పండ ఇట్లా పోయి అట్లా తీసుకొచ్చి ఇచ్చేదందుకు?
అయితే ఏమైనా మా ఏమన్నా చెట్ల కాసిన పైసలతో కట్టుకున్నామా ఇల్లు? బుక్క బుక్క నీళ్లు తాగి పొద్దుగాలు వండుకున్న బువ్వ 3-4 పూటలు చదువుకొని తిని కష్టం చేసి ఈఎంఐలు కట్టుకుంటా అప్పు తెరిపినవై ఏం మాట్లాడుతున్నావు?
ఇండ్లు కోల్పోయిన వాళ్ళకు బ్యాంకులలో ఈఎంఐలు కట్టమని ఫోన్లు చేస్తుంటే ఇండ్లు జప్తు చేసుకోమని లోన్లు తీసుకున్న వాళ్ళు అంటున్నారట కదా.
అంటారు. అప్పులు తీసుకున్న వాళ్ళకు అట్లా అనకపోతే ఎట్లా అంటారు? ఇల్లు మునిగిన వాళ్ళు ఈఎంఐలు కడతారా? బ్యాంకు వాళ్ళు అన్ని కాగితాలు చక్కగా చూసుకునే లోన్లు ఇచ్చిరి. ప్రభుత్వ భూమి అని ఎరుకుంటే పర్మిషన్ ఇచ్చేటోళ్ళ అనుమతి లేని తావులల్లో ఇల్లు కట్టినావా అని ఆయన అటే పోదురు.
అవునే తాత, నువ్వన్నది కూడా వాజీవే. బ్యాంకోళ్ళు అన్ని డాక్యుమెంట్స్ చూసుకొని లోన్లు ఇచ్చిర్రు. ఇల్లు తావు పక్కా ఉన్నదని మున్సిపాలిటీ వాళ్ళు పర్మిషన్ ఇచ్చిర్రు. లీగల్గా కూడా అది మంచి భూమి అని వకీళ్ళు కూడా చెప్పిండ్రు. అన్ని బరాబరు ఉన్నాక ఇప్పుడు 20 ఏళ్ల తర్వాత నీ ఇల్లుకు సూటి పెట్టుడు ఏందో ఏమో.
ఇంతమంది సర్టిఫికెట్లు ఇచ్చినా ఏం పని చేస్తలేవా? ఏం చేయాలి నేను చెప్పు?
అట్లున్నది అధికారులు, ప్రభుత్వం పనితనము. అది సరేగాని ఇప్పుడు ఏం డిమాండ్ చేయబోతున్నావు?
ఇగో మంచిగిను కాని రాజ్యము కర్ణాటక నుంచి వచ్చి కలో గంజో తాక్కుంటూ అప్పు సప్పు చేసి బాకీలు చేసి బ్యాంకు లోన్లు కట్టుకుంటూ కట్టుకుంటూ ఇల్లు కట్టుకుంటే ఇప్పుడు ఇల్లు కూలగొడదామంటున్నారు.
నాకు ఇప్పుడు అర్థమైంది తాత. కర్ణాటకకి వెళ్ళి బతుకొచ్చిన ఒక ఆమె హైదరాబాద్లో ఇల్లు కట్టుకొని ఉంటుంటే ఆమె ఇల్లు కూలగొడతామంటే నా ఇల్లు సీఎం సార్కు ఇస్తా, సీఎం సారు ఇల్లు నాకు ఇయ్యమంటా అన్నది. ఆమె గురించేనా నువ్వు చెప్పేది?
ఒక కర్ణాటకే కాదు, చుట్టుముట్టు రాష్ట్రాల నుంచి మన తెలంగాణలో బతకనీకి వచ్చిన వాళ్ళ బాధ సుద్ధ గిట్టే ఉన్నది.
మరి ఇప్పుడు ఏమంటావు?
ఇప్పుడంటే ఇప్పుడే ఇల్లు ఖాళీ చేస్తా. సదిరిన సామాన్ సుద్ధ తయారుగా ఉంది, సాయంకాలం ఆటో సుద్ధ ఇంటి ముంగట్నే ఉన్నది. సీఎం సార్ ఇల్లు ఇయ్యాలి, నేను సామాన్ చదువుడే. ఇక నువ్వు కూడా పో, నాకు సీఎం సార్ ఇల్లే కావాలి. నా పేరు మీద రాస్తాడో రాయడో చూస్తా, ఏమంటాడో చూస్తా, అడుగుతా. అది కూడా ఏమంటాడో ఏం కథను.
కర్ణాటక నుంచి వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయిన ఒక ఆమె సీఎం సారు ఇల్లు ఇస్తేనే ఖాళీ చేస్తా అని మంకుపట్టు మీద ఉంది. మరి పాలకులం కాదు సేవకులం అని చెప్పుకునే షే పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ సారు చెవుల పడ్డదా అంటే పడకుండా ఉంటుందా, పడే ఉంటుందా అంటుర్రు ఏ ముచ్చటిన్నోళ్ళు.